హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు కావచ్చు, ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయో వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఎందుకంటే చాలామంది రైతన్నలకు వచ్చేసి అదేవిధంగా ఆసరా పెన్షన్దారులకైతే ఈ పండుగ కానుక సందర్భంగా వచ్చేసి గొప్ప శుభవార్తగా మనకైతే చెప్పడం అయితే జరిగింది కదా. సో దాంతోపాటు ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే మన ఎలక్షన్స్ అయితే ఉన్నాయో, ఇప్పుడు సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా. సో వాటిపైన ప్రభావంతో మళ్ళీ ఏమైనా పథకాలు ఆపేస్తున్నారేమో అని చాలామంది అయితే డౌట్లు అయితే అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే మీరు ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలనుకుంటున్నారో, ఎవరికైతే అర్హత కలిగి ఉంటారో ఒక్కసారి వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చండి. దాంతోపాటు కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే సెప్టెంబర్ 3వ తారీఖు అండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా ఏం చెప్పారంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క గారు. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చేసి ఈ పండుగ సందర్భంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే డబ్బుల్ని విడుదల చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతో మనం అయితే చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పటికే కొంతమంది ఆసరా పెన్షన్దారుల ఖాతాలో వచ్చేసి ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో గతంలో దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే రావడం అయితే జరిగిందండి. మరి ఈ చేయూత పథకం సంబంధించిన డబ్బులు ఏమైనా వస్తాయా రావా అని చాలామంది డౌట్లు అయితే ఉండవచ్చు. కాకపోతే కొంతమందికి అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. మరి ఇంకా కాస్త మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకైనా ఇస్తాయేమో అని ఇంకా ఆశతో ఎదురైతే చూస్తున్నారు. సో మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వచ్చేసి ఇదిగో డబ్బులు అదిగో డబ్బులు అని చెప్తూనే ఉన్నారు, కానీ హామీ ఇచ్చిన విధంగా ఇవ్వడం అయితే లేదండి. ఇప్పుడు మనకైతే అక్టోబర్ నెల ఏదైతే నడుస్తుందో ఈ నెల నుంచి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే 4016 రూపాయలు ఎవరైతే ఒంటరి మహిళలు ఇంకా వృద్ధులైతే ఉంటారో, అదేవిధంగా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇస్తామని గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు. సో వాస్తవంగా చెప్పారు, కానీ డబ్బులు మాత్రం ఏమాత్రం రావట్లేదని ఇప్పటికే చాలా మంది అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారండి. సో మన రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఏ విధంగా స్పందించి డబ్బులు ఎలా జమ చేస్తుందో ఇప్పటిదాకా ఎవరికైతే అర్థమైతే కావట్లేదు. ఎందుకంటే ప్రభుత్వం మారి చాలా రోజులు అవుతుంది, దాదాపుగా 2 సంవత్సరాలు అయితే అయింది. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు మాత్రం రావట్లేదని ఇంకా బాధపడుతున్నారండి. సో ప్రభుత్వం కూడా మనకైతే ఈ నెల నుంచి డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. సో వాస్తవంగా వచ్చేసి ఈ నెల వచ్చేసి మనకి ఎప్పుడైనా డబ్బులు అయితే రావడం అయితే జరగవచ్చు, లేదంటే మళ్ళీ వచ్చే నెలలో చెప్పడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు.